జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ. రామ, నా అంతరంగ కరుణధామ పరంధామ, నన్ను సీత అన్వేషణ కార్యభారమునకు అంగీకరింపు చేసిన ఫలమేమి రామ? స్వామి, సర్వమంగళ దివ్య తత్సర రామ, లంకా రాజ్యం అవలీల ప్రవేశించి ప్రథమ ద్వారమున నన్ను అడ్డగించిన లంకిని పట్టి పరిమార్చి లంకలో ప్రవేశించితిని. రాజ్యములోని ప్రతి స్థలము నిశితంగా పరిశీలించుతూ అంతఃపుర అంతరాంతములు కొండలు గుహలు ఒకటి కాదు, సర్వం కలియ తిరిగితేనే ఎక్కడ జాడైన తెలిసిన జాడలేదు.
కొంచెం సౌండ్ పెట్టాయి.
రామ, మా సీతమ్మ ప్రాణములతో నుండెనో లేదో తెలుసుకునలేని అసమర్థుడునా ఆంజనేయుడు? అటు ఎన్నటికీ కారాదు కాబోడు. గుట్టలు గట్టులు గిరులు హరులు జలదులు కలయ తిరిగి జానకి జాడ తీసి రాముని కందించుటే ఆంజనేయుని అత్యున్నత కర్తవ్యం. ఎక్కడ కాలు మోపినా రాక్షసు గణమే, ఎక్కడ వెతికినా అసుర బల శ్రేణుల ఆర్పాటములే. వీరి బారి నుండి బయటపడుట లేక మా తల్లిని దర్శించుట ఏమైనా సరే రామకార్య దురంధుడునై శౌర్య సంపన్నుడనై కిష్కిందకి వెళ్ళవలేనే కాని రిక్త హస్తములతో శూన్య దృక్తులతో మరలుట మహా అపచారం. నా రాజు సుగ్రీవుడు నాకందించిన మహోన్నత త్యాగ నిర్ణయం మారు మాట లేక ఫలించు వరకు ప్రయాణించి ఫలితం అందుకొని అందించి అందించి ఆనందించుతాం. కపి సౌమ అసద్వనముల మధ్య ఆరతలు బట్టి అందలం ఎక్కించి ఆవేశభరితులైతే వారి మహానందము కాలదన్నెదను లేక వారి ఆనంద హృదయములను హాహాకారములు సృష్టించదను. ఆంజనేయుడు పలికడు పలుకు తెంపి కపులకేనాడు అపకీర్తి గలపవోడు జానకి జాడ లెరుగక సనుటలేల రామ శ్రీరామ గుణధామ రామ రామ. రామ, సకల కవికుల శ్రేష్ఠుల సన్మానములు అందుకున్న సమర శౌర్య బలభీముడే ఆంజనేయుడని కొనియాడుతిరి కదా. రఘురాముని సతి జాడలరియు శక్తి సమన్వితుడని స్తుతించి సాగనంపుతూ నా నర సాధనముతో మరలా మరలా నా మనసును పరిశీలించి పదే పదే పొగడు కొంటిరి కదా కపివరులారా. మీ అందరి హృదయములు అలరించ ఆసక్తుడనై విచారిస్తున్నాను. మీ అందరి ఆనందోత్సవములు దుందుబులై నా గుండెలో జలధరింపులు కురిపించి తిలకరించినవి. అందుకే అమితానందోద్వేగ పరంపరలతో మహేంద్ర పర్వతంపై ప్రళయ గర్జన సల్ప భూన భో భూ భాగములు దద్దరిల్లినవే, పర్వతములు గజగజలాడినవే, గుహలు మూర్ఛిల్లినవే. రామా, తమ ఆశీర్వాదం అందించిన క్షణమే కుప్పలించి ఆకాశమును కెగసి రివు రివును దూసుకొని సాగుతూ రివు రివును దూసుకొని సాగుతూ నా మనసారా మరలా మరలా గానము గావించి ఆనందామృత సుధలు భుజించితేనే, ఆ పారవస్య పరంపరల ప్రభావాలు లంఘించితేనే భక్తి భావనలో మరలా మరలా ఊరిన ఓటలు మునిగి ప్రయాణములో దప్పికలను తీర్చుకుంటుని కదా. దుర్భరమైన నా ప్రయాణం ఎంత ప్రయాణించినా ఏమి లాభము లేదు. నాకందించిన బాధ్యత నెరవేరునన్న భావనే లేదు. హా దశరథ నందన, అందుకొంటిని కాదే అసమాన శక్తిని భక్తితో రఘురామ భజన చేసి, అందుకొంటిని కాదే రఘురామ మీ ఆజ్ఞ జానకి మాయమ్మ జాడ వెదుక, అందుగుంటిని గాదే అతులిత బాధ్యతలు కపులంత నుతియింప గారవింప, అందుగుంటిని గాదే నా సుగ్రీవ ప్రభు అభినందనములెన్నో ఆదరమున, కాని కనిపించదే చోట అమ్మ నాకు ఏమి చేయుదు నక్కట, వెతకి వెతకి గుండె నీరగు చోద్యముచ బూల్చ నన్ను అమ్మ జాడలు దీయక అరుగగలనే. అమ్మా సీతమ్మ, నా కల్పించిన కార్యం ఫలించి యోగ్యతలు ప్రసాదించు తల్లి. పత్ని వియోగ భారం భరించలేని శ్రీరామచంద్రుని మనసు వికలత చెందునేమోనమ్మా. ఆంజనేయుని కన్నులు మీ దివ్య సందర్శనము చేసుకున్నచో పరమ పావన పావనమగును తల్లి. ఎక్కడ సీతమ్మ, ఎక్కడ జానకి, నువ్వెక్కడ? ఎక్కడు పలుకులు పరుస ప్రసంగము తొలుచున్నట్లున్నవి. అయ్యో, ఎక్కడో స్త్రీ కంఠం నిర్వేదమునై పలుకుతున్నది. మా అమ్మ కాదు కదా, నేను ఎప్పుడు ఆ తల్లిని చూడలేదు కదా. ఎలా పోల్చుకునేది, ఏమని ఊహించుకునేది, ఎలా పలుకరించేది? రామా, జ్ఞప్తికొచ్చినది రాముని ముద్రిక. ఇది శ్రీరాముని ముద్దుల మురిపముల అంగుల్యం. ఇది సీత ఇది శ్రీరాముని ముద్దుల మురిపముల అంగుల్యం. సీతారాముల వివాహ చిహ్నం నా తల్లికి తెలుసు. ఇదిగో వస్తున్నా తల్లి, ఇదిగో వస్తున్నా తల్లి.
చుట్టుముట్టిరి తేనియ చుట్టుమాట్కి వారి కేకలు నా గుండె నదరగొట్టె. ఏమి జరిగెనో నా మది గేలుచుండె, ఎటులుగాతునో రఘురామ వేడుచుంటే. ఏమో వెర్రి గగ్గోలు ఎందుకో అటు ఇటు పరిగెత్తుతూ అటహాసములు సొలుపుతూ రాక్షస కాంతలు రంకెలేస్తున్నారు. ఓహో, ఇప్పుడు అర్థమైంది. సంపూర్ణముగా ఆ చెట్టు నీడలో ఆసీనురాలైంది మా తల్లి సీతమ్మే. అడుగో అంగజాచి అంగలార్చుకుంటూ వడివడిగా కనుగురుట్లు తిప్పుతూ కదులుతున్నాడే వాడు లంకాసుడు రావణుడే. సంశయం వీడి నెమ్మదిగా ఆ ప్రక్కకు నడిచిపోయేదా. పోయి పోయి మళ్ళీ వెనుదిరిగి వీక్షిస్తున్నాడే. అతడి కనుగురుట్లు ఎక్కడెక్కడో ఎదుగుతున్నట్లవే. అరే, మరలా ఆమె దాపుకే వెళుతున్నాడే. అరే, మరలా వెనుదిరిగి వెరిచూపులతో వెళుతున్నాడే. ఇక్కడేదో జరగరాని సంఘటనే జరిగి ఉండగలదు. ఇతడి చర్యలు దుర్మార్గపు చర్యలు, క్షమించరానివే కాగలదు. రాక్షసకాంతలు రాజు భయం వీడి ఇప్పుడిప్పుడే నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. ఇదే సమయం, ఇదే అదను. ఈ మా తల్లి సీతమ్మ నేనేమన్నా మోసపోతినా? బక్క చిక్కిన శరీరము, నిర్వీర్యమైన జీవన రేఖలు, ఏడ్చి ఏడ్చి కాచిన కన్నీళ్లతో కళావిహీనమైన కనులు, ఏనాటి తల ఏనాటి సంస్కరణ, మనుషులు జడలు మార్చి మాసిపోయినట్లున్నవి, వాడిపోయిన వదనారవిందము, అయినా ఆనందము ఆత్మనిబ్బరము అబ్బురముగా కొట్టవచ్చినట్లు సాక్షాత్కరిస్తున్నవి. ఆ అమ్మ కనులు తెరిచింది, ఆ కనులు తెరిచింది. ఓ సీతమ్మ తల్లి, మోములో ఆనందము ఆతృత కనిపిస్తుంది. ఏమిటమ్మా, నేను రాక్షసుడు అనుకుంటివా? కాదు తల్లి, రాక్షస మాయలు నా దగ్గర లేవు తల్లి. నేను వచ్చిన కార్యం విను తల్లి. నీ జాడలెరుగని నిర్మల చిత్తుండు తత్తరబడుచుండె ధరణి జాని, నీ జాడ వెదుక నిర్మల చిత్తులై కపికులమంతట కలియదిరిగే, నీ జాడ జోడంగా నిర్మల కపిసేన నాలుగు దిక్కులకేగి అరసి వచ్చే, కాని ఫలితంబులేమిచే కడకు నన్ను బంపె కపిరాజు, నా రాజు బాస చేసి రామచంద్రుని సతి జాడరయము నెరిగి రమ్ము ర రమ్మంటంచు నా రాక జోడ.
తల్లి, నా కన్నులు నేను నమ్మలేకున్నాను. నా స్వామి రాముని కార్యార్థిని తల్లి. పత్ని వియోగ ప్రభావం రఘురాముని జీవితం నేను మార్చినవి. ఆ తండ్రి తమ్ముని లక్ష్మణునితో తిరిగి తిరిగి వేసారి ఉండినమ్మా. ఏమి, నేను రావణాసురుని మాయల మంత్రగాడినా? కాదు కాదు, సాక్షాత్తు శ్రీరామచంద్రుడి మంటు బంటుని. నా పేరు ఆంజనేయుడు. కిష్కింద రాజ్య పరిపాలనా ప్రభు సుగ్రీవుని మంత్రి వరుడినమ్మా. కపికులమంతయు నన్ను పంపించ దశరథ రాముని బంటుగానొచ్చితి. జానకి నాథునకు అపకారమనొచ్చునంతటి సాహసినా? లేదు లేదు. ఇన్ని విషయంలో ప్రసంగించడం మోసము చేయుటక నేనా? సీతమ్మ, శ్రీరామ భక్త శ్రేణులో ప్రప్రథమ భక్తున్నే. క్షణ క్షణం అవతారమూర్తి దివ్య రూపము నా హృదయంలో సాక్షాత్కరింప చేసుకొని నేను మోసగించుకొని ఏమి సంపాదించగలను? మీ కొరకు ఈ రావణాసును లంకంతయు చుట్టి ప్రతి స్థలం పరికించి పరికించి సొమ్మసిల్లి తిని తల్లి. ఆశలు వదిలి అనగని మనసుతో ఆ చెట్టు నీడను విశ్రమించి తిని. ఇంతలో ఈ వటవృక్ష ఛాయలో ఎవరివో ప్రసంగములు వినిపించుటచే నీటి తిరిగి ఆలకించి తిని. రావణుని నిష్క్రమణ కనిపిస్తుంది. సీతమ్మ, నీ ఆజ్ఞ అయినచో వాడినక్కడే అతమనొచ్చి లంకానగరం అంతా విధ్వంసం అనర్చడి వాడినే. ఇప్పటికీ నన్ను నా విషయములు అంగీకరింపవా? రామ రామ. చెట్ల మాటుకెళ్ళి ఈ రూపులోనున్న మాయారావణ రామ రామ. ఎటుల నమ్మించి నా రూపు తెలుపువాడ రాక్షసుల మాయ నేనట అనుకరించి ఏమి సాధింతునో తల్లి తెలుసుకొమ్ము తెలిపి చెప్పితి నిజముగా తేట భక్తి. అమ్మా, నిర్మల హృదయం చెప్తుంటుని. తల్లి తల్లి, ఇదిగో ఇదిగో మరిచితిని మరిచితిని. నా రాముడు జగదేవి రాముడు, దశరథ రాముడు, కారుణ్య గుణధాముడు నాకిచ్చిన ఆనవాలు మీ కిమ్మన్న పసిడి ముద్రిక ఇది ఇది మీ పరిణయ సమయమున మీరు ఇచ్చినదట. నిజమేనా తల్లి? ఇప్పుడే నా నమ్మితివా సీతమ్మ? ఈ ఆంజనేయుడు సర్వకాల సర్వావస్థల యందు రామనామ సంస్మరణ తప్ప త్రిలోకములలో ఇంకొకటి స్మరించే ఎరుగడే. నన్ను ఎందుకు ఇలా పరీక్షించడము? ఆ సరిగ్గా చూసుకో, ఇప్పుడన్నా అర్థమైందే? రాక్షస మాయాజాలమని కసిరి కొట్టేదవా తల్లి? నా భుజములపై నెక్కించుకొని లంకానగరమంతయో ధ్వంసమనంచుకుంటూ రామనామ భజనతో నిన్ను నా రాముని కడుపు నీ ఇవుడు నేల మేఘశ్యాముడు రాముని పద సన్నిధికి తీసుకొని పోగలను. సీతామాత, ఇంకా సందేహం నివృత్తి కాలేదా? ఇంకను ఈ ఆంజనేయునిపై మాతృవాత్సల్యము అంకురించలేదా?
వానరుండని ఎంచి పలకకుంటివి తల్లి, ఇతడు అంజనీదేవి బిడ్డడమ్మ. వానరుండని ఎంచి పలకకుంటివి తల్లి, వాయుసుతుండనే పలకవమ్మ. వానరుండని ఎంచి పలకకుంటివి తల్లి, బల పరాక్రమునందు బలుడునమ్మ. వానరుండని ఎంచి పలకకుంటివి తల్లి, పలికి బొంకని ఎట్టి బంటునమ్మ. సత్యవచనముల్ నాయందు సాగునమ్మ, మాయ మర్మముల తెలియన మాయకుండ రామనామము నా నోట రాగమగుచు ఎల్లవేళల నాలోనే వెడలునమ్మా. ఆకాశవాణి ధ్వనిస్తుంది. అమ్మా అమ్మా, పరిపూర్ణముగా పరిశీలించి నన్ను అర్థం చేసుకుని కృతార్థుని గావించమ్మా. నా ఈపుపై నిడుకొని ప్రయాణించవమ్మా. ఏమి రఘురాముడే రావాలనా? లంకాసుని పట్టి వధించవలనా? ఎందుకమ్మా వీడు లేడా? లంకాసునితో సహా లంకా నగరమునే పరిమార్చు వాయునందుడు ఉన్నాడు తల్లి. ఏమిటి తల్లి, రఘురాముడే రావణ వధ గావించవలనా? ఎంత పట్టు పట్టినావు తల్లి. సరే, అలాగే జరుగుతుంది అమ్మా. శ్రీరామచంద్రునికి మీరు ఒక ఆనవాలు అమ్మా. ఆ తండ్రికి అందించి మీ విషయములు చెప్పినా తృప్తి చెందగలడు. నా ఈ కార్యక్రమం పరిపూర్తి కాగలదు అమ్మా. ఆకలేస్తుంది, ఆశీర్వదించి పంపించు. నేను ఇక మారణ ఓం సంచి లంకాలంగరములంతా నాశనం చేసి సరేంద్ర వారికి ఆశ్రయం ఇచ్చి నీ చేరువకు వచ్చి చెరవిడిపించదము తల్లి. సెలవు తల్లి, సెలవు. జై శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి.
ధన్యవాదాలండి లింగయ్య గారు. మీ కళాప్రేమకి మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మీ వయసు ఏంటి, మీ జ్ఞాపక శక్తి ఏంటి, చప్పట్లు కొట్టి ఆదరిద్దామండి.
అది దుర్యోధన ఏకపాత్ర వేస్తుంటా, అల్లూరి సీతారామరాజు పాత్ర వేస్తుంటా.
ఆయన వయసు ఏంటండి, ఆయన పరిస్థితి ఏంటి, ఎంత కళాప్రేమ, ఎంత ఇది. సరే, ఇప్పుడు మందుల కేశవులు గారికి ఎంతో మిత్రుడుగా ఉన్నటువంటి సుప్రసిద్ధ డప్పు కళాకారుడు జార్జి గారిని వచ్చి మరి మేమంటూ అనేది బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కువ దుర్యోధన వేస్తా అంటే మామూలుగా ఎత్తు చాలటం లేదని ఆంజనేయ పాత్ర.
మంచిది. ఏ పాత్ర వేశారని కాదు, మీ వయసుకి మీలో ఉన్న కళాతృష్ణకి మేము ఆశ్చర్యపడుతున్నాం. తొందరండి, తొందరండి. ఓకే, తర్వాత రత్నకుమార్.